హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మంచి టేస్టీగా ఉండే పెళ్ళిళ్ళలో చేస్తారు చూడండి, అటువంటి పాలకూర పప్పు చేసి చూపిస్తాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. అందులో ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వాటిని చిటపటలాడనిద్దాము. ఒక 8 ఎండుమిర్చి వేసి వాటిని మంచిగా వేగనివ్వాలి. ఎండుమిర్చి అనేది మంచిగా వేగాలండి. ఒక ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసాను. ఎందుకంటే ఇలా కారం కూడా యాడ్ చేద్దాము. కారం యాడ్ చేస్తే బాగుంటుంది. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి మంచిగా వేగాలి. కచ్చాపచ్చగా దంచిన టీ స్పూన్ వెల్లుల్లి అండి. పప్పులో వెల్లుల్లి బాగుంటుంది. కొందరు వేసుకోరు కానీ కంపల్సరీ వేయాలి, వేస్తేనే బాగుంటుంది. వెల్లుల్లి మన హెల్త్కు చాలా మంచిదండి. దీన్ని కూడా కొంచెంసేపు వేపిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోకి పాలకూర ఒక చిన్నవి 3 కట్టలండి. మనకు కట్టలు కట్టిస్తారు కదా, దీన్ని కూడా ఆయిల్లో వేపుకుందాము. మూత పెట్టకనే వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనము కందిపప్పు వేస్తాను. నేను పెసరపప్పు వేసి కూడా పాలకూర పప్పు చేశాను చూడండి, ఆ విధంగా కూడా బాగుంటుంది. అని మనకు పెళ్ళిళ్ళల్లో ఇలాంటి పప్పే చేస్తారు ఎక్కువ. కుక్కర్లో పెట్టి ఉడికించుకున్న కందిపప్పు అండి. ఒక 3 విజిల్ 4 విజిల్ అయితే సరిపోతుంది, మెత్తగా అవుతుంది పప్పు. ఈ పప్పును ఇందులో వేసేసుకోవడమే. పాలకూర మంచిగా ఉడికిన తర్వాత పప్పు వేసేయండి. పప్పును మంచిగా కలిసేటట్టు దింపేసుకోండి. ఇందులోకి పాలకూరతో చాలా రకాల టేస్టీ టేస్టీ వంటకాలు చేసుకోవచ్చండి.
టీ స్పూన్ కారం వేస్తున్నాను కొంచెం, ఎందుకంటే పచ్చిమిర్చి ఒక 4-5 వేసాను. సరిపడా సాల్టు. కొంచెం కారం వేస్తేనే అది బాగుంటుంది. పెళ్ళిళ్ళలో కంపల్సరీ చూడండి ఇదే విధంగా ఉంటుంది. సేమ్ అదే రెసిపీ చేస్తున్నాను. మంచిగా కలిపేసుకొని ఎక్కువ ఇటువంటి రెసిపీ చేస్తారు పెళ్ళిళ్ళల్లో, చాలా బాగుంటుంది. ఒక కప్పు చింతపండు పులుసు అండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కూడా ఇవి వేసుకోవచ్చు. ఇది మీడియం వేసాను నేను, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు. కంపల్సరీ పాలకూరలో ఈ విధంగా చేస్తే పులుపు కంపల్సరీ యాడ్ చేయాలి. మూత పెట్టి ఉడికించుకుందాము ఒక 4-5 నిమిషాలు. మధ్య మధ్యలో మూత తీసి చూసుకోండి. ఇంకా కొంతసేపు ఉంచుదాము. సాల్ట్ మాత్రం చూసుకోండి, నేను ఒకటే స్పూన్ వేసినాను అంతేకాదు, అవసరమైతే మళ్ళీ యాడ్ చేయండి. కొంచెం ఈ పప్పు పలసగానే ఉంటుంది, పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇంకో 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, మ్యాక్సిమం పప్పు అయిపోయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఈ పప్పు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.